జై! भारत माता की జై! भारत माता की జై! ఈరోజు స్వచ్ఛాంధ్ర సందర్భంగా ప్రతి నెల మూడో శనివారం మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారము మండగిరి గ్రామంలో జెడ్పీ హై స్కూల్ ఆవరణలో ఈ యొక్క మొక్కల కార్యక్రమం జరుపుకోవడానికి వచ్చేసిన పెద్దలు మీనాక్షి నాయుడు గారికి, మేడం దీపాల మేడం గారికి, మరియు ఎంపీడీఓ జనార్దన్ గారికి, మళ్ళీ TDP senior leader Shekhar Reddy గారికి, రామస్వామి గారికి, శివన్ గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ వచ్చేసిన స్టాఫ్కి అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వారి సందేశం ఏమంటే, మనం స్వచ్ఛగా ఉంటే మన భావన బాగుంటుందని కలిగించి రాష్ట్రాన్నే డెవలప్మెంట్ మూడ్లో పోతుందనేది వాళ్ళ భావన. సో ఈ కార్యక్రమం మనమే కాదు, పిల్లలు కూడా ఆదేశిస్తే ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళే రేపు పొద్దున పౌరులు కనుక ఈ కార్యక్రమం అందరినీ ఇన్వాల్వ్ అయ్యి చేయాలనే భాగ్యంతోనే ఈ యొక్క స్కూల్లో ఆవరణలో జరుపుకుంటున్నాం. రాష్ట్రంలోనే అన్ని దగ్గర స్కూళ్ళలోనే జరుపుకుంటున్నాం. ఎందుకంటే పిల్లల్లో ఆ భావం తెప్పియాలి, స్వచ్ఛగా ఉండాలా, మన ఏది చేసినా బాగుండాలనేదే. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలంటే చెట్లు నాటితేనే కార్యక్రమం మనకు తెస్తుంది. ఎందుకంటే దాని నుంచి మనకి ఆక్సిజన్ వస్తుంది. మనం పీల్చే ఆక్సిజన్, మనం విడిచే కార్బన్ డైఆక్సైడ్, అది పీల్చుకునే కార్బన్ డైఆక్సైడ్. ఈ స్వచ్ఛగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమం, మన కార్యక్రమం పాల్గొనేది కాదు, ఇప్పుడు ఈరోజు ప్రతి ఒక్క ఇంటి ముందర ఒక చెట్టు నాటే కార్యక్రమం నిర్వహించాలా. ఆ భావంతోనే ఇది ఒక మీటింగ్ లాగా చేసి మన ఇంటికి పోయి ప్రతి ఒక్కరూ అది కార్యక్రమం నిర్వహించాలనేది వాళ్ళ భావన. ఎందుకంటే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు 3 కోట్లు, ఈ 3 సంవత్సరాల్లో 3 కోట్ల చెట్లు నాటాలనేది కార్యక్రమం ఆయన చేపట్టారు. సో దాని నుంచి మన పర్యావరణం కాపాడుతుంది. అది ఇంకోటి ప్లాస్టిక్ నిర్వహణ. మన ప్లాస్టిక్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రేపు రాబోయే కాలంలో అన్ని దగ్గర కాలువలైనా ఎక్కడైనా, because it is, అది డీకంపోజ్ కాదు. సో ప్లాస్టిక్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదనేది అది కూడా మనం అవేర్నెస్ చేసి ప్రజలకి చెప్పుకున్న బాధ్యత ఈరోజు. సో ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ అందరికీ తెలిపాల మార్గం చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే బై 2047 దేశమే కాదు, రాష్ట్రం కూడా డెవలప్డ్ కంట్రీ అంటే number 1 in the world చేయాలనేది మా మోదీ గారు నినాదం. సో ఆ నినాదంతోనే ఆంధ్రప్రదేశ్ కూడా మనం డెవలప్ కావాలంటే ప్రతి ఒక్కరు భావన స్వచ్ఛగా ఉండాలనేది భావన. వాళ్ళ భావన స్వచ్ఛగా ఉంటే అన్ని డెవలప్మెంట్ తోడ్పడతాయనేది వారి భావన కలిగిస్తుంటుంది. సో ఈ యొక్క కార్యక్రమం ప్రతి మేడం గారు వాళ్ళందరూ చక్కగా నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.